జై జగన్మాత దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. ఏ విధంగా అయినా మీరు రాజయోగాన్ని గణించి ఓ బిడ్డని ఇక్కడ ఆపరేషన్ ప్రక్రియలో ప్రసవించినా ఆ రాజయోగం ఆ బిడ్డకు వర్కౌట్ అవ్వదు. ఎందుకు అంటే ఇదివరకే నేను చెప్పినట్టుగా పిల్లల జాతకానుసారం 5వ స్థానం పూర్వపుణ్యస్థానం. ఆ 5వ స్థానంలో ఉన్నటువంటి ఆ గ్రహం ఏ దశలో ఉందో దాని యొక్క శక్తి ఏ విధంగా అయితే ఉంటుందో దాన్ని అనుసరించే తన జీవితంలో మంచి చెడు జరుగుతూ ఉంటాయి. కొందరు చెప్తూ ఉంటారు పేరు మార్చుకుంటే రాజయోగం పడుతుందని. నా దగ్గరికి చాలామంది వచ్చి చెప్తూ ఉంటారు, స్వామీజీ నేను దాదాపుగా 10 సార్లు పేరు మార్చుకున్నాను, అయినా కష్టాలు తీరలేదు అంటారు. అటువంటిదే ఇది కూడా. మీరొక బిడ్డకు జన్మనివ్వాలి అంటే అది ఈశ్వరేచ్ఛ, అది భగవంతుని నిశ్చయం. అది కూడా సహజ సిద్ధంగా మీరు ప్రసవిస్తేనే ఆ బిడ్డ మీకు సొంతమవుతుంది. అలా ప్రసవిస్తే 100కి 100 పాళ్ళు ఆ జాతకం కరెక్ట్గా ఉంటుంది. అందులో గనక రాజయోగం ఉంటే అది ఆ భగవంతుని లిఖితం, దాని ప్రయోజనం మీకు తప్పకుండా ఉంటుంది. లేదు అంటే మీకు ఇదివరకే ఉన్నటువంటి సంతానానికి మీరు కావాలనుకుంటే ఆర్టిఫిషియల్గా జాతకం రాయించండి అని అడగచ్చు. అది కూడా 100% వర్కౌట్ అవ్వదు. కొంతమంది వచ్చి చెప్తూ ఉంటారు, జాతకంలో వేలాది కొద్దీ రాజయోగాలున్నాయి, అయినా కూడా ఒక్కటి వర్కౌట్ అవ్వట్లేదు అని. మా అబ్బాయి అలా ఉంటాడు ఇలా ఉంటాడని అందరూ చెప్పారు, అయినప్పటికీ సిజేరియనా, అవును అవును స్వామి అని చెప్తూ ఉంటారు. అందుచేతనే ఫలితం లభించలేదు. భగవంతుని లిఖితం అలాగే జరిగి తీరాలి. ఆ ఈశ్వరుని ఆదేశానికి, ఈశ్వరుని నిబంధనకి, ఈశ్వరుని ఆశీర్వాదానికి వ్యతిరేకంగా మనం ఏమీ చేయకూడదు. అలా చేయటం మంచిది కాదు. మీకు అదేవిధంగా కొంతమంది పిల్లలే లేనటువంటి జాతకం ఉన్నవారు ఓ అద్దె తల్లిని తీసుకుని తనకి స్పెర్మునిచ్చి ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ అంటూ ఉంటారు కదా, ఆ ప్రక్రియ చేస్తారు. నీకు సంతానయోగం ఉండదు అని ఆ భగవంతుడు తీర్పునిస్తే ఆ యొక్క తీర్పుని అనుసరించి నువ్వు జీవించాలి కదా. కొంతమంది వచ్చి చెప్తూ ఉంటారు, నాకు తెలిసిన ఒక వ్యక్తి పాపం పిల్లలు లేకపోవడంతో ఒక టెస్ట్ ట్యూబ్ బేబీని తీసుకుని పెంచడంతో ఇవాళ అనేక కష్టాలు అనుభవిస్తున్నాడు. చివరికి ఆ అమ్మాయి ఆడపిల్ల ఎవరినో ఇష్టపడి తనతో పాటు వెళ్ళిపోయింది. ఇక ఈ తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు వాళ్ళు రాయించేసుకున్నారు. ఇలా అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి. పిల్లలు లేరనేది ఒక దుఃఖం. దాన్ని మరిచిపోవడం కోసం ఓ బిడ్డని ఈ విధంగా ఓ బిడ్డని పొందారు, ఆర్టిఫిషియల్గా పొందారు. దానివల్ల అనేక దుఃఖాలు చవిచూశారు.
ఇవన్నీ అనవసరమైన విషయాలే. ఈశ్వరుడు అనే ఓ శక్తి ఉంది. నీవు జన్మించడానికి కారణం ఆ మహత్తర శక్తే. కానీ నువ్విక్కడ అనుభవించే సుఖదుఖాలకు కారణం నీవే. మనకు పుట్టుకనిచ్చినవాడు, జన్మను ప్రసాదించినవాడు ఆ భగవంతుడు. కానీ మనకెదురయ్యే ప్రతి సమస్య గత జన్మలో మనం చేసిన పాపపుణ్యాల ఫలితంగానే ఇప్పుడు అనుభవించి తీరాలి. ఇప్పుడు నీకు సంతాన యోగం లేదు అంటే గత జన్మలో నువ్వు చేసిన పాపకర్మల వల్లే సంతాన భాగ్యం లేదు. దానిని వ్యతిరేకిస్తూ నీవు ఓ బిడ్డకు జన్మనిచ్చినా, దత్తత తీసుకున్నా, లేక ఆర్టిఫిషియల్గా టెస్ట్ ట్యూబ్ బేబీ లాంటివి చేయించుకున్నా ఖచ్చితంగా 100కి 99% ఆ బిడ్డ వల్ల మీకు మనశ్శాంతి లభించదు. అది మాత్రమే కాదు, ఇప్పుడు ఏ బిడ్డకైనా జన్మనిచ్చేటప్పుడు అమ్మా నాన్న వాళ్ళిద్దరి పాపపుణ్యాల్ని బేస్ చేసుకుని ఆ బిడ్డ జన్మిస్తాడు. ఈ బిడ్డ యొక్క గత జన్మ పాపపుణ్యాలతో పాటు వీరి పాపపుణ్యాలు కూడా ఆ బిడ్డకు సంప్రాప్తిస్తాయి. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, వాళ్ళ అమ్మా నాన్న చేసిన పుణ్యం వాడికి ప్రాప్తించింది అని. అలా అంటూ ఉంటారు కదా, పూర్వజన్మ పాప ఫలాల వల్ల వాడు అలా ఉన్నాడు అని. కనుక నీవు అలా బిడ్డకు జన్మనిస్తే గనక తన జాతకం ఎలా ఉంది, తన కులమేమిటి, గోత్రమేమిటి, ఇవన్నీ నీకు ఎలా తెలుస్తాయి? తెలియవు కదా. ఇటువంటివేవీ తెలియకుండా ఇప్పుడు నీ స్పర్మ్ చేతనే అతను జన్మించాడన్న గ్యారంటీ నీకుందా? అందుచేత ఖచ్చితంగా అటువంటి విషయాలకు దూరంగా ఉండటం మంచిది. ఆ భగవంతుడు నాకు సంతానాన్నివ్వలేదు, ఏం చేద్దాం? భగవంతుడు నాకు డబ్బు ప్రసాదించలేదు, ఇంకేం చేద్దాం? అలా అనుకుని జీవించండి. ఈశ్వరుని నిబంధన, ఈశ్వరుడు సృష్టించిన నిబంధన, ఆ ఈశ్వరుడు రాసిన లిఖితాన్ని మనం దాటి ప్రవర్తిస్తే తప్పకుండా మన జీవితంలో కష్టనష్టాల్ని ఎదుర్కొంటాం, దుఃఖాలు ఎదుర్కొంటాం. ఓ దుఃఖాన్ని తొలగించుకోవడం కోసం మార్గాన్ని వెతుక్కుంటూ కోరి కోరి దుఃఖాల్ని కొని తెచ్చుకోకండి. అనుభవం ఉండడం చేత, చాలామంది వచ్చి నన్ను అడగడం చేతే నేను మీకు చెప్తున్నాను. పలువురు వచ్చి నాకు చెప్పినటువంటి విషయాన్ని నా మనసులో దాచుకుని పరిశోధించి మీ అందరికీ మంచి జరగాలన్న సదుద్దేశంతోనే ఇప్పుడు చెప్తున్నాను. దీనిని అర్థం చేసుకోండి. తప్పకుండా మన యొక్క విధి ఏమిటి, మీ విధి గురించి చెప్పగలిగింది మీ జాతకమే. మీ తరపున తీర్పు, మీ గత జన్మ పాప పుణ్యాలను బేరీజు వేసుకుని ఈ జన్మలో ఈశ్వరుడు మీ జీవితాన్ని నిర్దేశించాడు. ఆయన నిర్దేశించినదే మీ తలరాత, అదే మీ గురించి చెప్పే మీ జాతకం. కొన్ని సమయాలలో జాతకంలో ఉండేటువంటి దోషాల కారణంగా సంతాన భాగ్యం లేకుండా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రత్యేకించి ఆ దోషాలకు పరిహారాలు చేస్తే గనక వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, సంతాన భాగ్యం లభిస్తుంది. సాధారణంగా జ్యోతిష్యాన్ని క్షుణ్ణంగా చదవని వారు చెప్తూ ఉంటారు, జాతకాన్ని చూసి పితృశాపముంది అందుకే పిల్లలు లేరు అంటారు. రామేశ్వరానికి వెళ్ళి ప్రార్థన చేయని చెప్తారు. చాలామంది నా దగ్గరకొచ్చి అలా చెప్పటం నేను విన్నాను. మీ జాతక రీత్యా అంటే స్త్రీ పురుషుల జాతక రీత్యా అంటే భార్యాభర్తల జాతకాన్ని పరిశీలించి అందులో సంతాన భాగ్యానికి ఏదైనా అవకాశం ఉంటే దానికి అవసరమైన పరిహారాలు చేయవలసి ఉంటుంది. అవసరమైన పరిహారాలు చేయించుకోవలసి ఉంటుంది. అలా గనక చేస్తే ఖచ్చితంగా మీరు ఈ దత్తత తీసుకోవటం, టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ఒకవేళ మీ జాతకంలో నసంతాన యోగం గనక ఉంటే, అంటే సంతాన భాగ్యమే ఉండదు, అలా గనక ఉంటే జాతకం చూడగానే అది తెలుస్తుంది. అలా గనక ఉంటే మీరు ఈ టెస్ట్ ట్యూబ్ బేబీని, ఈ దత్తత లాంటివి తీసుకోవడం వాటికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే భగవంతుడు చెప్పడం జరిగింది, ఈ జన్మలో నీవు సంతాన భాగ్యం లేకుండా బ్రతకాలని దేవుడు చెప్పటం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదు. అలా గనక వెళితే మనకు చాలా టెన్షన్స్ వస్తాయి, కష్ట నష్టాలు ఏర్పడతాయి. అది మాత్రమే కాదు, అప్పుడు కలిగిన సంతానానికి గత జన్మలో ఉన్నటువంటి పాప కర్మలు కూడా మనల్ని వచ్చి చేరుతాయి. మీరు దత్తత తీసుకుని తెచ్చుకున్నటువంటి బిడ్డ, మీరు ఈ టెస్ట్ ట్యూబ్ ప్రక్రియ ద్వారా మీ ఒడిలో పెంచి పెద్ద చేసినటువంటి ఆ బిడ్డ మంచివాడు కాకుంటే ఆ పిల్లాడు అలా కావటానికి కారణం మీరే కదా. అతని వల్ల మీకు మంచి జరక్కపోతే అతని ద్వారా మీకు ద్రోహాన్ని తలపెట్టే పాపకర్మలు కలిగినటువంటి సంతానమే అయితే తప్పకుండా అతని పాపంలోని ఓ భాగం మీరు కూడా అనుభవించాల్సిన స్థితి ఏర్పడుతుంది. ఒకవేళ మీరు తప్పని స్థితిలో మీరు గనక అటువంటి బిడ్డని ఇప్పుడు 8 సంవత్సరాల దాకా, దాదాపు 12 సంవత్సరాల దాకా పిల్లలు లేని వాళ్ళు, సంతాన భాగ్యం లేనటువంటి వారు, 12 సంవత్సరాలు గడిచాయి మాకు పిల్లలు లేరు, 8 సంవత్సరాలు గడిచిన వారు పిల్లలు లేనివారు ఈ సూర్యమంగళానికి వచ్చి తమ జాతకాల్ని చూపించుకుని సంతానాన్ని పొందారు. ఇక్కడికొస్తే మీరు వారితో నేరుగా మాట్లాడొచ్చు. అందుకోసమని ఒకరి జాతకరీత్యా సంతాన యోగం లేకపోతే వారికి సంతానం కలిగించడానికి ఇక్కడ ఎలాంటి పూజలు లేవు.
సకల దోషాలకు పరిహారాలున్నాయని ఎవరైనా మీకు చెప్తే అతను మిమ్మల్ని మోసం చేసినట్టే. కొన్నింటికి, కొన్ని దోషాలకు మాత్రమే పరిహారం ఉంది తప్పకుండా. వివరంగా చెప్పాలంటే సూర్యుణ్ణి మేఘం కమ్ముకున్నప్పుడు కాసేపటి తర్వాత మేఘం తొలగిపోయాక మనకు వెలుగు లభిస్తుంది. కానీ సూర్యుడు అక్కడ ఉండాలి కదా. ఇదే విధంగా రాత్రివేళ ఆకాశంలో ఏ మేఘం తప్పుకున్నా మనకు ఎలాంటి వెలుగు రాదు, సూర్యుడు అక్కడ లేడు. అదేవిధంగా మీ జాతకంలో ఆ యోగం గనక ఉంటే గత జన్మలో చేసినటువంటి పాపకర్మలకు సంబంధించిన ఆ యోగం సూర్యుణ్ణి మేఘం కప్పినట్టు మీ పాపాలు ఆ యోగాన్ని గనక కమ్ముకుంటే ఆ దోషాలను తప్పించటానికి తాంత్రిక విధి విధానుసారం పరిహార పూజలు ఉన్నాయి. వాటికి పరిహారం చేసుకుంటే సంతాన యోగం ఉంటుంది. శ్రీరామచంద్రుని జననం అలాగే జరిగింది కదా. దశరథ చక్రవర్తికి సంతానయోగం లేదట, అలా అని చెప్పారట. అప్పుడు పుత్రకామేష్టి యాగం చేయమని చెప్పారు. పుత్రకామేష్టి యాగం చేయటం ద్వారానే దశరథ చక్రవర్తికి శ్రీరామచంద్రుడు జన్మించాడు. దీనికి సంబంధించి చాలా విషయాలు మన పురాణాల్లో రాసున్నాయి. దాని ప్రకారం మన జీవితంలో సంతాన యోగం ఉంది, కానీ అది కాస్త దూరంలో ఉంది. ఈ మధ్య జరిగిన ఒక విషయం మీకు చెప్తాను. ఒకసారి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చారు. తన బిడ్డ జాతకాన్ని చూపించారు. ఆ అబ్బాయి బాగానే ఉన్నాడు. అప్పుడు వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ తనకి మాత్రం మనసుకు నచ్చిన అమ్మాయి దొరకలేదు. వాళ్ళు చాలా సంబంధాలు చూశారు. చివరికి ఒక అమ్మాయి నచ్చింది. వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళిద్దరి కుటుంబాలు బాగా కలిసిపోయాయి. ఒకరంటే ఒకరికి ఇష్టం పెరిగింది. ఇక్కడికొచ్చి జాతకం చూపించారు. జాతకం అంతా కూడా బాగానే ఉంది, కానీ ఒక మైనస్ పాయింట్ ఉంది. ఇతనికి సంతానం కలగాలంటే కొన్ని పూజలు చేయవలసి వస్తుంది. మిగతా అంతా చాలా బాగుందని నేను వాళ్ళకి చెప్పాను. వాళ్ళు వివాహం జరిపించారు. వివాహం అయ్యాక 2-3 సంవత్సరాలుగా పిల్లలు లేరు. తర్వాత అనేక రకాల ట్రీట్మెంట్స్ చేయించారు. వాళ్ళు డాక్టర్లు చాలా మందులు ఇచ్చారు, కానీ ఫలితం మాత్రం లభించలేదు. ఆ సమయంలో వాళ్ళకెవరో చెప్పారు టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రక్రియ గురించి. అలా అని ఎవరో చెప్పటం చేత దానికి ముహూర్తం నిర్ణయించుకోవడం కోసం ఇక్కడికి వచ్చారు. వాడు నా దగ్గరకు వచ్చి, స్వామి, డాక్టర్ గారు ఇలా చెప్పారు, వీళ్ళకి సంతాన యోగం లేదట, దానికోసం టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రక్రియ మంచిదని చెప్పారన్నారు. అందుకు నేను చెప్పాను, వద్దు, దానికి అష్టమంగళ ప్రశ్న ఒకటి వేసి చూద్దాం అన్నాను. ఇదివరకే అతని జాతకం నేను చూశాను కదా. అప్పుడు నేనేం చెప్పానంటే, సంతాన యోగం ఉంది, కానీ దానికి కొన్ని పరిహారాలు చేసుకోవాలని వివాహం ముందు చెప్పాను.
వివాహం జరగగానే సంతానం కలగదు, కానీ కొన్ని పరిహారాలు చేసుకుంటే సంతాన యోగం కలిగే అవకాశం జాతకంలో ఉంది అని చెప్పాను. ఇప్పుడు వారి జాతకాన్ని క్షుణ్ణంగా డీప్గా పరిశీలించడానికి అష్టమంగళ ప్రశ్న వేసి చూసినప్పుడు సంతాన యోగం ఉందని తెలిసింది. ఇక వీళ్ల దగ్గర అది ఏమంటారు, ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రక్రియ జరిపించాలి అంటే ఈ టైం లోపల జరపాలి అని చెప్పారు కదా, లేకపోతే కాస్త కష్టమవుతుందని చెప్పారట. నేనన్నాను అలాంటివేవీ చేయక్కర్లేదు. ఈ జాతకం సరిగ్గా ఉంటే, అంటే ఈ జాతకం సరిగ్గా ఉందని నాకు తెలుసు, ఎందుకంటే వాళ్ళు చాలా కాలంగా నాకు తెలుసు. మీకు తప్పకుండా ఆ యోగం ఉంది. అందుకుగాను ఓ పరిహారం చేసుకోండి. హరిద్ర వినాయక హోమం ఇక్కడే చేస్తాం. ఇప్పుడు ఆ తల్లి జగన్మాత మహాదేవి కరుణ వల్ల ఆవిడ గర్భం దాల్చింది. ఈ మాసంలో సుఖప్రసవం అవుతుందని డాక్టర్లు చెప్పారట. ఆ తల్లి కరుణ వల్ల, ఆ విఘ్నేశ్వరుని కరుణ వల్ల ఎటువంటి విఘ్నాలు లేకుండా మంచి బిడ్డకు జన్మనిస్తుంది. మరో విషయం చెప్పాను, అమ్మాయే పుడుతుంది, ఆ బిడ్డకు అమ్మవారి పేరు పెట్టండి అని చెప్పాను. ఇటువంటి అనేక అనుభవాలు ఇక్కడ జరిగాయి. ఆ అనుభవంతోనే నేను మీకు ఇవన్నీ చెప్పటం జరుగుతుంది. అందుచేత ఇటువంటి విషయాలు మీ ఇంట్లో గనక జరిగినట్లయితే, సంతాన యోగం లేదు, దత్తత తీసుకోబోతున్నాం, టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రక్రియ చేయించుకోబోతున్నాం, ఇటువంటి నిర్ణయాలు మీరు గనక తీసుకుంటే, ఈ నిర్ణయాలకు ముందు బాగా తెలిసిన ఒక ఆచార్యునికి మీ జాతకం చూపించండి. చూపించి అందులో జాతకం చూపిస్తే సరిపోదు. ఇదివరకే నేను చెప్పాను కదా, 2 కొబ్బరికాయల్లో ఉన్నటువంటి జలం, ఒక కొబ్బరికాయలో ఎంత జలం ఉందో తెలుసుకోవడానికి అందుకు ఒక రంధ్రం వేసి తెలుసుకోవాలి. అదేవిధంగా ఇలాంటి సమస్యలకు జాతకం చూస్తే మాత్రమే సరిపోదు, ప్రశ్న కూడా వేసి చూడాలి. జాతకం చూసి ప్రశ్న వేసి చూసి జాతకరీత్యా మీకు సంతానయోగం ఉంటే దానికి పరిహారాలు చేయించుకోండి, తప్పకుండా మీకు సంతానయోగం కలుగుతుంది. జై జగన్మాత దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. ఆ తల్లి దయవల్ల మీ అందరికీ నేను చెప్పేది బాగా అర్థం కావాలి, అర్థం చేసుకోవాలి. దానికి అవసరమైన బుద్ధిని మీకు సాక్షాత్తు పరాశక్తి అవతారమైన bagalamukhidevi మీకు అందించాలి.